ఎంత దారుణం. ఇది అసలు లారీనా? ఇదంతా లారీనా? చూడండి బాలకృష్ణ గారు, ఇదంతానా? ఇదంతా చూడండి ఎంత మట్టో. లారీ అని అసలు. ఇదండి బాలకృష్ణ గారు చూడండి, ఇగో అసలు మట్టేనా లారీ అనేది? ఇంత దారుణమా? లారీ తిప్పడమైనా ఉండాలా లేకపోతే మానన్నా మానేసుకోవాలా? ఎంత దారుణంగానా చూడండి ఎంత. అయినా లారీ వాడు గారు చూడండి, ఈ లారీ మెయింటెనెన్స్ మరి ఎలా చేస్తున్నారో ఏంటో మనకైతే తెలదో. మరి ఎందుకైతే ఎలా ప్రాబ్లం పెడుతుందో తెలిస్తే లేకుండా బండి పనులు ఇలాంటివన్నీ చేయించుకోకపోతే ఇలాగే ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా సరే రేడియేటర్ అది ఊళ్ళోకి వచ్చా క్లీన్ చేయించండి. ఇప్పుడైతే వాటర్ సర్వీసింగ్ వేడి పెట్టాను. వాటర్ అదే పని పైప్. ఇప్పుడైతే వేడి వాటర్ లేదా ముందు వాటర్ తీసేసి కొత్తదైతే వాటర్ వేద్దాం. ఆరోగ్యం
ढक्कन फक्कन नहीं करे।
ఆగిపోతుంది,
दूर हो जाओ, दूर आओ, रुक रहो, कोई दिक्कत नहीं।
ఇదిగో వీడియోది చూడు ఎంత ఎలా వస్తుందో చూడండి మట్టి. నా కింద పెట్టి ఇలాగా
కింద పెట్టది.
కింద కూర్చో. అది చూడు ఎంత ఎలా వస్తుందో. భయ్యా ఏ పైప్ని? దసరా పైప్ని నార్మల్
वही कोई दिक्कत नहीं, यही काम करेगा, यही साफ करेगा बढ़िया।
పైప్.
हाँ क्लीन कर देगा ये। वीडियो लगा लियो।
हाँ ले मैंने सामान पता के दोनों।
ले ले परेशान है
ఎంత దారుణంగా, ఎంత దారుణం.
और नहीं आ रहा।
हाँ दे ले का कह रहा है, का कह रहा रे? बावड़ा है बाजू तो पता नहीं तो।
ఏ సబ్జీ కానీ చూడు మట్టి దగ్గర పెట్టి కెమెరా, అదిగో మట్టి వాటర్ ఎలా వస్తుంది చూడండి. చూడండి ఎర్రనీళ్ళు చూడు ఎంత దారుణమా. ఇంకా జరిగి
दिखाओ उसको वीडियो में दिखाओ।
ఇగో చూడండి వాటర్ మొత్తం నన్ను కొడది. ఇగో చూడండి, ఇయ్యా ఇవన్నీ ఇలా బండి చెప్పడమే అసలు.
కాలుస్తున్నారు. ఏంటండి ఇది? లారీ మెయింటెనెన్స్ ఇయ్యనా? మా లాటోని సంకనాకిచ్చినాకండి డ్రైవర్ని. యూనియన్ కెనాల్ ఉంటాయి కాబట్టి మీ రూపాయి మీకు వచ్చేద్ది. డ్రైవర్ దారిలో సంకనాకి పోవాలా, ఇబ్బందులు పడతారు. అవునా? ఇంత దారుణం ఆంధ్ర ఎవరిని చూడలేదండి ఇలాగ బండి మెయింటెనెన్స్ చేయడం. ఫోటో కొట్టు. చూస్తున్నారు కదా ఇంత వర్షాన్ని, ఫుల్ వర్షం. ఇప్పుడు దాకా వైపర్ పని చేయలేదు. వైపర్ అయితే పని చేయంత్రం. లారీ డ్రైవర్ కష్టాలు ఇలా ఉంటాయి. ఎండ అనగా వాన అనగా చెప్పి చెప్పి రావు, తప్పదు మాకు. ఎంత కష్టం వచ్చినా ఇంక ఇయ్యే మా పురాకులు. అక్కడ ఈ వర్షాన్ని కూడా అలాగే సినుకులు పడినా గట్టిగా బిగింతున్నాడు మనోడు అయితేనే. చూస్తున్నారు కదా బ్రో, లారీ ఏదో తోలేత్తనం కాదు, లారీ కష్టం. రిపేర్ వచ్చిందని చెప్పే తెలుస్తుంది. ఇక్కడ మన బ్రో ఉన్నాడు కాబట్టి కటింగ్లో కరీంనగర్లో చేయించగలుగుతున్నాం. లేకపోతే మనం ఎక్కడ అవుద్ది, వర్షాన్ని అర్థం కనపడదు. చూస్తున్నారు కదా, ఇక మబ్బుగా అర్థం, మబ్బుగా అలా మబ్బు పడేస్తుంది, కనపడుతుందా? కనపడదు. ఇప్పుడు లైట్లు పడి టైం ఒకటి, అస్సలు ఆ లెఫ్ట్ సైడ్ అర్థమైతే అసలు చూస్తున్నారు కదా, అబ్బి ఆ కారే కనపడలేదు, నల్ల కారు సరిగాను అలా ఉంటుంది. ఓకేనా బ్రో? దయచేసి లారీ ఫీల్డ్లోకి ఎవరు ఎంటర్ అయ్యకండి నాయన. మీ అందరికీ నమస్కారం పెడతాం. మేము పడ్డ బాధలు మీరు ఎవ్వరు కూడా పడకూడదు. పిల్లలు అన్నవాళ్ళు లారీ ఫీల్డ్లోకి ఎవరు జారకండి, జారకూడదు కూడాను. నేనైతే అది కోరుకుంటున్నాను. కొంత కాంత చదువుకుని ఏదో వర్క్ చేసుకుని ఏ మెడికల్ షాపులు అంటూ ఎందులోనో బట్టల షాపులు అంటూ మనసు ఫ్రీగా ఉంటుంది. పొద్దు అవ్వదు ఇంటికి వచ్చేయచ్చు, క్లాస్గా ఉంటుంది హ్యాపీగాను. సాయంత్రం అవ్వదు హాయిగా తల్లిదండ్రుల ముందు కనపడచ్చు. डालता रहो, देख लो, हाँ बंद किया, देख लो. ఇటు ఎత్తే అటు పోతుంది, అటు ఎత్తే ఇటు పోతుంది. షూటింగ్ చేయడానికే చిరాకు వస్తుంది. वो नया बोल्ट लेकर चल गया ना, वो निकाल दो, निकाल कर नया के लेकर आओ, चेंज कर दो पूरा. ఎంత కష్టమైనా, ఎంత ఎండ అయినా, ఎంత చలి అయినా, ఎంత వర్షం వచ్చినా, గాలి వాన మబ్బులు మేఘాలైనా తాకేది చూపే చూడని. नहीं मैं गाना सुन रहा हूँ.
అసూలైన ప్రేమ మనసు నవ్వుతున్నాడు నవ్వుతాడు మనోడు. నేను పాట పాడుతుంటే మనోడు నవ్వుతున్నాడు. ఓకే బ్రో, ఎలా ఉన్నాయి కష్టాలు అయితేనే
బాగా పెడుతున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగుంది ఇది చూస్తాకి. ఎదర మంజూరు ఉంది చూడండి పైన, ఇదిగో ఇది చూడండి, అదిగో అదిగో చాలా బాగుంటుంది, చాలా పెద్దది ఇదైతే. చూస్తే కూడా అద్భుతంగా ఉంది. చూద్దాం ఇంకా అక్కడ ఏమున్నాయో చూసి మనమైతే పెడదాం, మనమైతే పెడదాం. చాలా చాలా బాగుంది. Okay bro, okay hi friends, మనమైతే లోపలికైతే వచ్చాము. అద్భుతంగా ఉంది జాగా అంతా. మంజూరు ఇంకా కడుతున్నారు, చూస్తున్నారు కదా, మంజూరు కూడా చాలా బాగుంది. ఫేమస్ అంట. ఇందులో గట్ట స్నానం చేయకంటే కానీ లోపలికైతే వెళ్ళనీరండి గుళ్ళోకి. స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్తేనే లోపలికి వెళ్ళనిస్తారండి గుళ్ళోకి. చూస్తాక చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. చాలా పెద్ద తోమండం రౌండ్గా ఉంది. ఇటు అటు కూడా రోడ్ల కింద వేశారు. చూద్దాం, మనకు వీలు టైం కుదిరితే స్నానం చేస్తే వెళ్దాం. తర్వాత మన అక్కడ కూడా పెద్ద ఏదో ఉందంటే అక్కడ కూడా చూపిస్తా వీడియో తీసి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇదంతా ఎడారి ఎడారి. ఈ పక్క మొత్తం ఇదంతా ఈ మంజూరుకు సంబంధించిందంట. అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. సైలెన్సర్ కూడా ఉంది దీనికి. ఎంత అంటే అంత. ఇదిగో ఇక్కడికి వచ్చి ఫస్ట్ రైల్స్ రీల్స్ ఇదంతా చాలా బాగుంది. స్నానం చేయకుండా అయితే వెళ్ళకూడదంట. స్నానం చేయకుంటే ఇక గేట్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ వచ్చాయి. నువ్వు కూడా రా, నువ్వు వెనక్కి వెళ్తే ఎందుకు వినపడదు మాట. లోపలికి అయితే వెళ్ళొచ్చు కానీ స్నానం చేయకుంటే గుళ్ళోకి వెళ్ళకూడదు అనమాట. ఇంకా వెళ్ళకూడదు. బయట ఎంట్రన్స్ గేట్ ఇది. చూద్దాం. బండి వచ్చి రోడ్డు పైన ఆగిపోయింది చూడండి. ఎంత బాగా ఇది మన బండి ఫ్యాక్టరీ చాయ్ దుకాణం. అది చాయ్ వచ్చి చాయ్ తాగితే బాగుంటుందంట. ఇప్పుడైతే మనం వెళ్ళి చాయ్ కొట్టొద్దాం. చాయ్ ఇక్కడ తాగుదామా అక్కడికి వెళ్ళి తాగుదామా చూద్దాం. జరగచ్చు జరగచ్చు.
అదే ఫ్రెండ్స్, ఇదంతా కౌంటర్లు మొత్తం ఆ చివరి నుంచి చివరి వరకు అలా కాటాలు ఎక్కుతాయి. ఈసారి అయితే మనకి ఫైన్ వేశారు. ఓకేనా బ్రో? అలా కాటా ఎక్కి దిగుతుంటాయి బళ్ళు అయితే. దీనికి ఎవ్వరు చాలా పెద్దది. మన బండి నెంబర్ వచ్చి త్రిబుల్ ఫోర్ టూ, ఇంకో బండి నెంబర్ వచ్చి ఫోర్ సిక్స్ టూ సిక్స్. ఆ బండి ఫాస్టాగ్కి బండికి వేసినందుకు మేము ఇబ్బంది పడుతున్నాం. దానికోసకల్లా కూడా అదిగో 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 మన బండి వచ్చి అదిగో వైట్ తార వల్ల కనపడుతుంది కదా, కనపడుతుందా? అదిగో వైట్ తార వల్ల మన బండి వచ్చి అది మన బండి అయితేనే ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాము. మొత్తం బార్డర్ ఇదంతాను, ఇదంతా ఎలుగు వచ్చేది మొత్తం మొత్తం లైను షెడ్డు గిడ్డు అంతా కూడా షెడ్డు గిడ్డు అంతా కూడా బార్డర్. బళ్ళు అలా కాటాలు దిగుతుంటాయి వచ్చినాయి వెళ్ళను. చాలా చాలా చూడకైతే అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ మన వీడియో వచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వైటీఆర్ తంబిరాజు truck vlogs. ఓకేనా బ్రో? దయచేసి మీకు ఇంకా నైట్లో ఇప్పుడు నైట్ వచ్చి రెండున్నర అయింది ఇప్పుడు టైం అయితేనే. మనమైతే రాత్రి ఇక్కడ ఒంటి గంటకు వచ్చాము. ఒంటి గంటకు వచ్చి టోల్గేట్లోకి అయితే వెళ్ళాము. ఫాస్టాగ్లో డబ్బులు లేవన్నారు. ఇంకో బండి నెంబర్ ఇచ్చారు. ఆ బండి నెంబర్ కూడా కొట్టారు పాపం వాళ్ళు. పైసలు అయిపోయా బ్యాక్ కరదు అన్నారు. ఎలా ఉందంటే పరిస్థితి చాలా విపరీతంగా ఉంది మాకు. తలకాయ నొప్పి నొప్పి ఇంత టార్చర్ అయితే మేము చూడలేదు. ఆయన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు చేయరు. నైట్ అయితే మనం బ్యాక్ తీసుకొని టోల్ గేట్ ఉంది కదా, ఆ టోల్ గేట్ కానీ చాలా రివర్స్ వచ్చి ఇంకో బండి ఇలా పెట్టుకొని వారికి ఈ డీజిల్ ట్యాంక్ ఓపెన్ చేసి అందులో లేదు ఆయిల్ తక్కువగా ఉంటుంది. అది కూడా ఎక్కడి వరకు వెళ్తుందో తెలదు, నమ్మకం లేదు. ఇక్కడైతే ఇలాగ నేను పడుకున్నాను. ఇలాగొచ్చి మన అయ్యప్ప మనతో వచ్చిన ఆయన ఇంకో ఇవి చూడండి, ఇదిగో ఈ బ్యాటరీలు, ఈ బ్యాటరీలు కాబట్టి మన అయ్యప్ప ఇలా వేసుకున్నాడు. ఇక్కడ సీటు సీటు ఇలా వేసుకుని ఇలా పడుకున్నాడు పాపము. ఇందులో ఏ పాము వస్తుందో ఏ జర్ర వస్తుందో ఏమొస్తాయో ఎవరికి తెలుస్తుంది ఇక్కడ. లారీ కష్టం అంటే తెలుస్తుందంటే ఇలాగే ఉంటుంది. కానీ చాలా చాలా టార్చరు. మన టైం బాగాలేదు అనుకున్నాం కానీ తప్పదు చేయడు. నెక్స్ట్ చూద్దాం అల్లుడికి అయ్యాక మరి ఏం చేస్తాడో ఏంటో, ఏం చేస్తాడో ఏంటో.
చూద్దాం, ఇంతకంటే టార్చర్ నేను భరించలేము. అన్లోడ్ అయ్యాక మాత్రం అయితే బండి అయితే ఇక్కడే వదిలేసి ఫుల్ ట్యాంక్ ఆయిల్ చేసి డబ్బులు ఇస్తే ఉంటాం. లేదంటే బండి అక్కడే అన్లోడింగ్ మీద పార్కింగ్ అక్కడే పెట్టేసి ఫైలు కాగితాలు కంపెనీ కాడ ఇచ్చేసి ఎవరో ఒకరు కాల్ కట్టుకొని డైరెక్ట్గా ట్రైన్ ఏదో ఎక్కి ఇంటికి వచ్చేయడం అనేది జరుగుతుంది. ఇంత టార్చర్ మనం భరించలేము. తలకాయ నొప్పి, మనస్ఫూర్తిగా టీ దానా కూడా రూపాయి లేదు, మనస్ఫూర్తిగా ఖర్చు ఇలాగ వెళ్ళి బిస్కెట్ తిందారంటే రూపాయి లేదు. ఎంతమందిని అడిగి మనం రొటేషన్ చేసుకుంటే ఇక్కడికి వస్తాము? బాలకృష్ణ గారు ఏమైనా అడగబోతుకు వెయ్యి రూపాయలు వేసారు ఆయన, నన్ను పంపించిన ఆయన. మా పటేల్ జిగ్నేష్ గారు ఏమైనా ఏమంటే అలాగే అలాగే అర్జెంట్ అంటే మళ్ళీ మీకు ఇస్తానని చెప్పంటే ఆయన రెండు వేలు ఇచ్చారు. ఆయన ఫోన్ చేస్తుంటే నేను ఫోన్ ఎత్తట్లేదు. ఆయనకి రాత్రి ఫోన్ చేసి చిన్న ఇది పరిస్థితి ఏమనుకోకు, నేను నేను వేస్తానులే, కొంచెం ప్రాబ్లంలో ఉన్నావు అని చెప్పంటే కరెక్ట్గా నన్ను ఫోన్ ఎత్తి సమాధానం చెప్పడానికి ఉండాలి కదా అని చెప్పి సీరియస్ అయ్యాడు ఆయన. సరే చిన్న ఇలాగ అయింది ఇది పరిస్థితులు అందుకే ఎత్తలేదు చెప్పంటే సరే అన్నారు. మరి మాట చెప్పడం కూడా బాధ అనిపిస్తుంది. నిన్న మధ్యాహ్నం నిన్న పొద్దున్న కూరకు డబ్బులు లేక పచ్చడి కొత్తిమీర పచ్చడి కొనుక్కున్నాం. సాయంత్రం ఐదింటికి అన్నం వండుకొని తిన్నాం. అది ఇలా ఉంది పరిస్థితి. డబ్బులు అడుగుతుంటే ఒక గంట ఆగండి, ఒక అరగంట ఆగండి, ఒక గంట ఆగండి, ఒక అరగంట ఆగండి అని ఇలాగే చెప్పుకొస్తున్నారు. కానీ రాత్రి కూడా ఫోన్ చేస్తే ఏమంటే అక్కడ ఉన్నారంటే ఒక్కటే ఉన్నామండి అన్నాను. సరే బయలుదేరిపోండి అన్నారు. ఏమన్నా పోనీ డబ్బులు అడిగారు కదా, డబ్బులు వేసాను, మరి అది చూసుకొని వెళ్ళండి అన్న మాట అయితే మాత్రం ఆయన నోటంటే రాలేదు, ఆయన అంటలేదు. వెళ్ళండి అంటే ఇది ఏమన్నా మన ఆంధ్ర పక్కన పెట్టేసి మన ఇష్టానుసారంగా ఆడుకున్నాకి డ్యాన్స్ కట్టినాకని ఎవరో వస్తారో జత టైర్లు ఇప్పుతారు, లేకపోతే బ్యాటరీలు ఇప్పుకుంటారు, లేకపోతే డీజిల్ అట్టిపోతారు. ఎవరు బాధ్యత అవుతారు? పలానా డ్రైవర్ వెళ్ళారు, వాళ్ళు దాకా పెట్టారు అని చెప్పనాకి. వీళ్ళు చేసే పనులు అయితే బయటకు కనపడవు. వీళ్ళు చేసి మంచి డ్రైవర్ ఏ అంటే డ్రైవర్ కరెక్ట్ కాదు అంటారు. ఏ డ్రైవర్ అయినా సరే చిన్న వంక వస్తే డ్రైవర్ ఎలాగా వాళ్ళకి ఏం తెలదు వచ్చేస్తారు అని ఫీలింగ్ ఇస్తారు. డ్రైవర్ కష్టాలు ఉన్నప్పుడు ఎవరు ఏ ఓనర్ కూడా ఇలా సపోర్ట్ చేసి అయ్యో అది కరెక్ట్ కాదు కదా, బతుకుతున్నప్పుడు వాడు ఇబ్బంది పడకూడదని చెప్పి ఏ ఓనర్ కూడా సహాయించరు. అది కష్టపడి లారీ కొన్నవాడికే తెలుస్తుంది ఈ బాధ, డ్రైవర్ కష్టం ఏంటన్నది. నాలుగు ఎకరాల పొలం ఉంది, రెండు బిల్డింగ్లు ఉన్నాయి, నాకేటి లారీ కొన్నాను, వాళ్ళే బాధపడుతున్న వాళ్ళకి లారీ గురించి తెలియని వాళ్ళకి కష్టం, డ్రైవర్ కష్టమే తెలదు.
ఈ పాటికి బండి ఎక్కడ ఉన్నాం? నైట్ రెండు గంటల రెండున్నర రెండు రెండున్నర కల్లా అన్లోడింగ్ పాయింట్లో ఉండేది. ఏంటి బ్రో ఇలా ఉంది. అక్కడ టీ కొట్టు ఉంది, ఇగో వాళ్ళు నడిచి వెళ్తున్నారు చూడండి, వాళ్ళు నడిచి వెళ్తున్నారు. అక్కడ టీ కొట్టు ఉంది. టీ దానికి పది రూపాయలు అంటే ఈ ఎడంకాలు చెప్పు తీసుకొట్టుకున్నట్టు. ఎంతమందిని అడుగునా? రాత్రి ఏమైనా ఏంటో రెండు వందలు కొట్టండి, పోలీస్ జీపు ఆపాడు ఏంటంటే నూట తొంభై రూపాయలు కొట్టారు. ఏ ఓనరైనా నూట తొంభై రూపాయలు కొడతారని ఎంత లేకపోయినా పక్క వాళ్ళు ఎవరిని అడిగి ఒక ఐదు వందలు లేకపోతే వెయ్యి వేస్తారు. అయ్యా ఏ ఇబ్బందుల్లో రెండు వందలు అడిగారు అనేసి ఉండాలి వాళ్ళకి. సరే చూద్దాం ఎంతవరకు అవుతుంది. అన్లోడ్ అయ్యాక రీసెర్చ్ చేద్దాం ఏంటన్నదని చూద్దాం. ఓకే, మన వీడియోస్ అయితే పెడుతున్నాం కాబట్టి మీరైతే పక్కాగా వైటీఆర్ తంబిరాజు ట్రక్ లాక్స్ ఇది అయితే మాత్రం మీరు పక్కా లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అది ఈ వీడియో గురించి పూర్తిగా డిస్ప్లే లింక్లో ఉంటుంది, అది ఓపెన్ చేసి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క మార్క్ కొట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, జరుగుతుంటుంది, జరగబోతుంటుంది. అరాయించి భరాయించుకుండి సత్తుడే ఒక డ్రైవరు. చూద్దాం ఇంకా ఎంతవరకు కష్టాలు ఉంటాయో. ఓకేనా ఫ్రెండ్స్? All best. Okay.
చూడండి ఫ్రెండ్స్, నైట్ ఒంటి గంట పావుకు వచ్చాం. తమరాజు అన్నయ్య చూడండి, డీజిల్ ట్యాంక్ ఎక్కడ కుట్టేస్తారనో భయంతో తమరాజు అన్నయ్య ఇలా రోడ్డు మీద పడుకుండి ఉన్నాడు. అలాగే బ్యాటరీ ఎక్కడ దెబ్బేస్తారనో భయంతో నన్ను అటుపక్క పడుకోమన్నాడు. నైట్ ఒంటి గంట పావుకు వచ్చాం. అయినా సరే ఎక్కడా కూడా ఈ ఓనర్ రెస్పాన్స్ అవ్వట్లేదు. టోల్ గేట్ దగ్గర డబ్బులు లేవంటే వెనక్కి వెళ్ళిపోమన్నారు ఆయన. అందుకే టోల్ గేట్ దగ్గర మేము పడుకోవడం జరిగింది. తమరాజు అన్నయ్య ఏమో ట్యాంక్ దగ్గర పడుకున్నాడు, నేనేమో అటు బ్యాటరీ దగ్గర పడుకున్నాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఎలాగుందో ఇది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఈతో ఈ ఫ్రెండ్స్ డ్రైవర్ డ్రైవర్కి వచ్చిన కష్టాలు చూద్దాం.